చేసినటువంటి జాతీయ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమానికి మరొక అతిథి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖ నాయకులకు అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ సోదరులకు సోదరి మండలకు పత్రికా విలేఖరులు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు సరే సార్ మాట్లాడే ముందు రెండు నిమిషాలు రెండు విషయాలు చెప్పాలి చేతంటే తెలుగుదేశం పుట్టిందే బీసీలు గురించి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తెలుగుదేశం అంటే బీసీలు బీసీలు అంటే తెలుగుదేశం అనేటువంటిది మన వాళ్ళు అందరూ కూడా చెప్పారు ఈ నానుడి ఎందుకు వచ్చిందనేటువంటిది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుచేతంటే తెలుగుదేశం పార్టీ ఎనభై రెండవ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు పెట్టిన ముందు బీసీల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండేది ఈ రాజకీయాల్లో ఆర్థిక వ్యవస్థలో ఏ విధంగా ఉండేది సామాజికంగా మనం ఎట్లా ఉండేవాళ్ళం అదేవిధంగా ఎనభై రెండు సంవత్సరం ముందు పెద్దలు ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన ముందు ఒక సపరేషన్కి గురయ్యేవాళ్ళం పెత్తందారీతనానికి గురయ్యేవాళ్ళం అటు కంబైన్డ్ స్టేట్లో చూసినప్పటికీ మన దగ్గర చూసినప్పటికీ కూడా ఒక విధమైనటువంటి ఒత్తిళ్ళు ఎంచేదంటే బీసీలు కానీ సామాజికంగా ఎదిగితే రాజకీయంగా ఎదిగితే అదేవిధంగా ఆర్థికంగా ఎదిగితే పెత్తందారులకి స్థానం ఉండదు అనేటువంటి భావన ఉండేది వాళ్ళకి అందుచేత ఒకసారి మన చరిత్ర అంతా చూస్తే దాదాపు ఎనభై రెండవ సంవత్సరం ముందు చరిత్ర చూసినట్లయితే బీసీలకి సంక్షేమ కార్యక్రమాల్లో మనకు భాగస్వామ్యం ఉండేది కాదు రాజకీయాల్లో కూడా మనకి భాగస్వామ్య రిజర్వేషన్ ఉండేది కాదు స్థానిక సంస్థల్లో కానీ అదేవిధంగా అర్బన్ స్థానిక సంస్థలు కానీ ఏది చూసినప్పటికీ కూడా కానీ ఇది గమనించినటువంటి తెలుగుదేశం పార్టీ మన ప్రీతం నాయకులు వ్యవస్థాపకులు నారా వ్యవస్థాపకులు మనం మన చూసినట్టయితే ఎన్టీ రామారావు గారు ఆ రాజు పార్టీ పెట్టి బీసీల్ని రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా పైకి రా పైకి తీసుకురావాలనేటువంటి ఒక దూరదృష్టితోటి ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీద మేమంతా ఉన్నాం మీరంతా ఉన్నారు నాయకుల నాయకత్వ లక్షణాలు తీసుకొచ్చింది ఆ రోజున ఎన్టీ రామారావు గారు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు ఈ రోజున మనల్ని అన్ని విధాలుగా ఆదుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మర్చిపోకూడదు మన వాళ్ళందరూ చాలామంది చెప్పారు మారాలి మారాలి మార్పు రావాలి మార్పు రావాలి సమాజంలో మార్పు గురించి ఆ రోజున ఎన్టీ రామారావు గారు పోరాడారు మార్పు తీసుకొచ్చారు రాజకీయంగా మనల్ని మార్పు వచ్చింది కొంత ఆర్థికంగా మార్పు వచ్చింది అదేవిధంగా సామాజికంగా కూడా తలెత్తుకు తిరగగలిగేటువంటి శక్తి తీసుకొచ్చింది మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు అయితే ఈరోజు మనం తలెత్తు తిరగగలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కానీ ఈరోజు పరిస్థితులు మనం చూసినట్లయితే ఈరోజు పెత్తందారి తన నడుస్తూ ఉంది ఈ పెత్తందారి ప్రభుత్వంలో బీసీలు అణగదొక్కేటువంటి విషయాలన్నీ కూడా మనం వాళ్ళు చెప్పారు అంచేత ఈ యొక్క పెత్తందారితనం తన నుంచి మళ్ళీ మన ప్రజాస్వామ్యంలోకి వెళ్ళాలంటే బీసీలందరూ నడుం కొట్టి ఈ మార్పుకి మీరు నాంది పలకవలసినటువంటి ముఖ్యమైనటువంటి భాగస్వామి కాబట్టి సమాజంలో సమాజంలో యాభై పర్సెంట్ మనం ఉన్నాం కాబట్టి మనం ఒక ప్రముఖమైనటువంటి భూమికను పోషించవలసినటువంటి బాధ్యత రేపు ప్రభుత్వాన్ని మార్చేటువంటి పరిస్థితి మీరందరూ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది మన బీసీలంతా అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఎందుకు తీసుకురావాలి అనేది మనం చూస్తే మనకు చాలా నష్టం జరిగింది నష్టాలన్నీ కూడా అచ్చెన్నాయుడు గారు చెప్పారు మిగతా వాళ్ళందరూ కూడా చెప్పారు ఈ విధంగా దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్భై మూడు సంవత్సరాల పైన అయితే ఇంకా సమాజంలో ఉండేటువంటి యాభై పర్సెంట్ పైన ఉన్నటువంటి జనాలకి ఏ విధమైనటువంటి న్యాయం చేయకపోగా పెత్తందా తరంతో మనందరినీ కూడా అణిచివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మార్చవలసినటువంటి శక్తి ముఖ్యంగా బీసీల మీద ఉంది ఆ విధంగా ప్రభుత్వాన్ని మార్చవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మారు మనవి చేస్తూ ఉన్నాం రెండవది వచ్చేటప్పటికి మన అదృష్టం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు మార్పులు తీసుకొచ్చారు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు మన వాళ్ళు చెప్పారు అదేవిధంగా ఏదైతే ఎనభై రెండవ సంవత్సరం ముందు మనకు లేనటువంటి అవకాశాలు ప్రతి వెల్ఫేర్ స్కీమ్లో కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఉండాలని చేసినటువంటి మహానాయకుడు మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అందుకే మనం రుణపడి ఉన్నాం ఏం అప్పటి వరకు కూడా మనకి పైసా కూడా ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేది కాదు ఆ రోజున ఎనభై మూడో సంవత్సరంలో మేమంత మంత్రులుగా ఉన్నాం అంచేత రాజకీయంలో ఒక మార్పు తీసుకురావడమే కాకుండా రాజకీయ ప్రమేయం మనకు కల్పించడమే కాకుండా ఆ మార్పులో బీసీలకి ఎక్కువ స్థానం కల్పించినటువంటిది ఈ తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి మనకి బీసీలకి ఒక అనుబంధం అయినటువంటి ఏర్పడింది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మాకు మాకులాంటి వాళ్ళు చాలామంది రావచ్చు ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మీరంతా ఒక స్థాయికి వచ్చారు మనమంతా ఒక స్థాయికి వచ్చాం మన వెనుక మన వెనకలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక స్థాయికి తీసుకురావాలనుకున్నప్పుడు ముందు మనం ప్రభుత్వాన్ని మార్చవలసినటువంటి అవసరం ఉంది ఈ ప్రభుత్వంలో బీసీలకి న్యాయం జరగదనేటువంటిది చాలా స్పష్టంగా తెలిసినప్పుడు ఈ ప్రభుత్వం మార్చి మళ్ళీ మన ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలనే కార్యక్రమం చేపట్టవలసినటువంటి బాధ్యత ప్రముఖంగా బీసీలందరి మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను లీడర్కి రెండు రకాలైనటువంటి గుణాలు ఉంటాయి ఒక లీడర్ స్వార్థం గురించి పనిచేస్తాడు ఒక లీడర్ సమాజం గురించి పనిచేస్తాడు సమాజం స్వార్థం గురించి పనిచేసేటువంటి నాయకుడి గురించి జగన్మోహన్ రెడ్డి తను ఏ విధంగా సంపాదించుకోవాలి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అదేవిధంగా రాష్ట్రంలో సంపదను ఏ విధంగా దోచేయాలి ఆ విధంగా ఆలోచించేటువంటి లీడర్ ఈ సమాజానికి పనికిరాడు అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది ఆనాడు మొట్టమొదటిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం అని పోరాడమే కాకుండా బ్రిటిష్ పరిపాలనలో పోరాడ పోరాడేడు మన మన స్వతంత్రం వచ్చిన తర్వాత కాదు బ్రిటిష్ పరిపాలనలోనే పోరా పోరాడాడు మాకు న్యాయం చేయండి బలహీన వర్గాలకంటే ఆయన రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడు ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ పెట్టడం వల్ల వేళ కొంతమంది పార్లమెంట్లో చట్టసభల్లో వచ్చారు అదే ఆ విధంగా ఆయన ఒక స్టేట్స్ మెన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తర్వాత స్టేట్స్మెన్ మన సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలి అది ప్రధానంగా బీసీలు అందరూ కూడా నష్టపోయి ఉన్నారు ఈ సమాజంలో వాళ్ళకి న్యాయం చేయాలి సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా న్యాయం చేయాలని వచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఆయన మనపై ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మనకు కల్పించింది కాబట్టి తెలుగుదేశం పార్టీ వెనుక బీసీలు అందరూ ఉన్నారు అదేవిధంగా ఈనాడు దాకా చెప్పాను నేను లీడర్షిప్ ఇప్పుడు ఉండేటువంటి లీడరు ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నాడో దోచుకోవడానికి ఉండేటువంటి లీడరు మన లీడరు చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్స్ మెన్ స్టేట్స్ మెన్ ఎప్పుడు కూడా ప్రజల యొక్క సమస్యల గురించి ఆలోచిస్తాడు సమాజం యొక్క సమస్యల గురించి ఆలోచిస్తాడు అందుకనే ఆయనకు విజన్ ఉన్నటువంటి నాయకుడు ఆ సమాజం గురించి ఆలోచించేవాడే అసలైనటువంటి లీడరు అతన్నే స్టేట్స్మెన్ అంటారు మన చరిత్రలో చూస్తే అంచేత దోచుకునేవాడి దగ్గర నుంచి ఈనాడు సమాజానికి అన్ని రకాలుగా దోచిపెట్టేటువంటి వాళ్ళు ఉండవలసినటువంటి అవసరం ఉంది ఈనాడు మనకు అనేక రకాలైనటువంటి ఆస్తులు ఉన్నాయి ఈ రాష్ట్రానికి ఆస్తులు కొరత లేదు అదేవిధంగా న్యాచురల్ సంపద కొరత కొరత లేదు అవి వాళ్ళు దోచుకుంటున్నారు అదేవిధంగా వాళ్ళు దోచుకోవడం వల్ల మనం మరీ పేదవాళ్ళం అవుతున్నాము మనం పేదవాళ్ళం వల్ల సమస్యలు పెరుగుతున్నాయి ఈ సమస్యలన్నీ పోవాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది ఆ అధికారాన్ని మనవంతు కృషి బీసీలు అందరూ చేయవల చేయవలసినటువంటి అవసరం ఉంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ రానటువంటి వాళ్ళు కానీ బీసీలు యొక్క బాధ్యత తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేది కూడా మరొకసారి సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకు నిర్మల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక బీసీల కోసం ఒక సాంగ్ తయారు చేయడం జరిగింది దాన్ని రిలీజ్ చేయమని కోరుతూ కరిముల్లా